తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఈడీ కేసు ఎదుర్కొంటున్నారు కదా, అదే BS3 వాహనాలను ఫోర్జరీ పత్రాలతోటి BS4 వాహనాలుగా చూపించి రిజిస్ట్రేషన్ చేయించారని సుప్రీంకోర్టు BS3 వాహనాలను నిషేధిస్తే వీళ్ళు ఆ వాహనాలు స్క్రాప్ కింద కొన్నట్లు, వేరే రాష్ట్రాల్లో స్క్రాప్ కింద కొన్నట్లు చూపించి తర్వాత ఆ పత్రాలను ఫోర్జరీ చేసి BS4 వాహనాలుగా రిజిస్టర్ చేసి అంతర్రాష్ట్ర బస్ సర్వీసులుగా తిప్పుతూ ఉన్నారు. ఆ విషయాన్ని గుర్తించినటువంటి అధికారులు అప్పుడు కేసు ఫైల్ చేశారు. ఈ కేసు నడుస్తూ ఉంది. ఇది అంతర్రాష్ట్ర విషయం కాబట్టి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ దీన్ని విచారణ చేస్తూ ఉంది. ఇప్పటికే జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని కేసులో విచారించి ఉన్నారు. అండ్ వాళ్ళు ఈ ఏమంటారు ఈ అక్రమాలకు పాల్పడినట్లు నిర్ధారించుకుంటూ ఇంతకుముందు కూడా చాలా కథనాలు వచ్చాయి. ఈడీ కూడా న్యాయస్థానాలకు ఇదే విషయం చెప్పింది. తాజాగా ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసినటువంటి ఇమ్మీడియట్ నెక్స్ట్ డే, పోలింగ్ ముగిసిన ఇమ్మీడియట్ నెక్స్ట్ డే, అదే ఏ టైంకి అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి ఇంటి మీదకు పెద్ద పెద్ద టపాసులకు నిప్పు పెట్టి వాళ్ళ ఇంటి మీద ఇసిరేసే ఎపిసోడ్లో ఉన్నారు ప్రభాకర్ రెడ్డి గారు. నేరుగా పెద్దారెడ్డి ఇంటి మీద ఇసిరేసిరేస్తున్నారు. వీళ్ళ ఇళ్ళ మీదకు పోతూ ఉన్నారు. ఆ టైంకి ఉన్నారు పోలింగ్ ముగిసిన నెక్స్ట్ డే. అదే టైంకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ కూడా న్యాయస్థానంలో ప్రాసిక్యూషన్ కంప్లైంట్స్ PC file చేశారు. వీళ్ళు తప్పు చేశారు, అక్రమాలకు పాల్పడ్డారు, ఆ ఆధారాలు ఇవి కంప్లీట్గా ఈ వివరాలతోటి పోలింగ్ ముగిసిన నెక్స్ట్ డే, ఎప్పుడు పోలింగ్ ముగిసిన నెక్స్ట్ డే ఈడీ అనేది ఈ ప్రాసిక్యూషన్ కంప్లైంట్ అనేది న్యాయస్థానంలో ఫైల్ చేశారు. కరెక్ట్గా మరి పోలింగ్ ముగిసిన నెక్స్ట్ డేనే ఎందుకు చేశారు తెలియదు నాకైతే. బట్ పోలింగ్ ముగిసిన నెక్స్ట్ డే, ఎప్పుడు పోలింగ్ ముగిసిన నెక్స్ట్ డే ఫైల్ చేశారు.